నిన్నటి నుంచి మొదలెట్టారు సోషల్ మీడియాలో. అటు జగన్మోహన్ రెడ్డి, ఇటు వైసీపీ, ప్రతి సోటా నాయకుడు మాట్లాడాడు. చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ ఎత్తేయడానికి ఈ దారులన్నీ ఎత్తుక్కున్నాడు. బుద్ధి ఉందా? జ్ఞానం ఉందా? సూపర్ సిక్స్లో ఇచ్చిన ప్రతి హామీ నెరవేరుస్తున్నాం. సిగ్గు లేకుండా ఎగ్గు లేకుండా ప్రతివాడు ట్విట్టర్ ఉంది కాబట్టి రాసి పెట్టేయడమే, బయటకు వచ్చి మాట్లాడలేరు, విలేకరులు అడుగుతారని ట్విట్టర్ ఉందని, లేకపోతే ఒక ప్రెస్ నోట్ రాసి సోషల్ మీడియాలో పెట్టేస్తున్నారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చామో ఇవన్నీ అమలు చేస్తాం. కొంత సమయం మేము చెప్పి కోరాం. మేము వచ్చినప్పటికి ఏముంది, చేతిలో చిల్లి గవ్వలేదు. మేము వచ్చినప్పటికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెంటిలేటర్ మీద ఉంది. వెంటిలేటర్ అంటే తెలుసు కదా, ఆ వెంటిలేటర్ పీకితే పేషెంట్ ప్రాణం పోతుంది. ఆ పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇరవై రెండు స్థానాలు ఎంపీలు కూటమికి గెలిపించి ఒక మంచి నిర్ణయం తీసుకోవడం వల్ల కేంద్రంలో మన పరపతి పెరిగింది. ఈరోజు మోడీ గారు పోలవరానికి పన్నెండు వేల ఐదు వందల కోట్లు ఇచ్చారు, అమరావతికి డబ్బులు ఇచ్చారు, నిన్న స్టీల్ ప్లాంట్కి డబ్బులు ఇచ్చారు. ఈరోజు రాష్ట్రంలో ఆర్థికంగా ఉన్నటువంటి ఇబ్బందులన్నింటినీ ఆదుకొని సహకరిస్తున్నారు. కాబట్టే ఈ దుర్మార్గుడు ఎంత నాశనం చేసినా వెంటిలేటర్ మీద నుంచి ఇప్పుడు ఆక్సిజన్ పీల్చుకునే అవకాశం ఈ ప్రభుత్వానికి వచ్చింది. ఇన్ని కష్టాలు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఇంత దారిలో తీసుకెళ్తున్నటువంటి ముఖ్యమంత్రిని అభినందవలసింది పోయి ఈ రకంగా మాట్లాడుతుంటే వాళ్ళ కర్మ, వాళ్ళు బాగుపడరు. అసలు అది ఒక పార్టీయే కాదు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు కొద్దిగా అనుమానం ఉంది, ఎందుకంటే గత నిర్ణయాల వల్ల ఇంకొంతమంది భయపడుతున్నారు, ఇటువంటి దుర్మార్గులు మళ్ళీ ఎప్పుడైనా ఈ రాష్ట్రానికి వస్తే మా పరిస్థితులు ఏంటని. నేను ఆంధ్రప్రదేశ్ ప్రజలు నాడి తెలిసిన వ్యక్తిని. నేను మొన్నే చెప్పాను, నూట అరవై నాలుగు స్థానాలు వస్తాయి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇటువంటి వ్యక్తి రాజకీయాల్లో ఉండడానికే వీలు లేదు. ఇటువంటి వ్యక్తి రాజకీయాల్లో అసలు ఒక్క నిమిషం కూడా ఉండకూడదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలు మళ్ళీ తప్పు చేయరు. ఈ పార్టీని, వ్యక్తిని పూర్తిగా వంద అడుగుల గోతి తీసి లోపల పాతి మట్టి కప్పుతారు. ఎవరు భయపడవలసిన అవసరం లేదు. ఇప్పటికే చూశారు, తల్లి నమ్మదు, చెల్లి నమ్మదు, ఆత్మ పరమాత్మగా ఉండేవాళ్ళు. ఆ వ్యక్తి పేరు నేను చెప్పను. అటువంటి వ్యక్తులు కూడా వదిలి వెళ్ళిపోతున్నారంటే నాయకుడి మీద నమ్మకం ఉండాలి. నమ్మకం పోతే ఎవరు ఉండరు. నాకు తెలిసి రాజకీయాల్లో మా పార్టీకి, మా పార్టీ నాయకులకి కష్టపెట్టినటువంటి రోజులు నేను ఎప్పుడూ చూడలేదు. అన్ని ఇబ్బందులు పెట్టారు, అన్ని కేసులు పెట్టారు, అన్ని రోజులు జైలు పెట్టారు, ఆస్తులకి మీద ఇబ్బంది పెట్టారు, వ్యాపారాలు దెబ్బతీశారు. కానీ చంద్రబాబు నాయుడు గారని ఒక శిఖరం ఉంది, ఆ శిఖరం మళ్ళీ మాకు కాపాడుతుంది, ఆ శిఖరం మళ్ళీ రాష్ట్రానికే ముఖ్యమంత్రి అవుతారని ఒక నమ్మకంతో మేము ఉన్నాం కాబట్టి అధికారంలో. ఈరోజు ఆ నమ్మకం లేదు. ఆ వ్యక్తి మీద, ఆ వ్యక్తి నడవడిక మీద, ఆ వ్యక్తి ప్రవర్తన మీద నమ్మకం లేక అందరూ వెళ్ళిపోతున్నారు. నాకు తెలిసి వీలైనంత తొందరగా ఖాళీ అయిపోతుంది.